మిమ్మల్ని అందరిని ఎంటర్టైన్ చేయాలని ఒక చిన్న ప్రయత్నం అనమాట. ఏదైనా మంచి విషయాల్ని ఇలా మీ అందరికీ ఎంటర్టైన్మెంట్ లాగా అందిస్తే అవి అందరికీ మంచిగా అందుతాయని నా ఉద్దేశం అనమాట. అందుకే ఇలాంటి చిన్న చిన్న స్కిట్స్ చేయాలనుకుంటున్నాను. దీని తులసి, దీనికి కూడా పర్ఫార్మెన్స్ చేస్తారు కానీ కొంచెం భయం అనమాట, అందుకే పక్కన కూర్చున్నా. తులసి, వీరికి హాయ్ చెప్పండి.
హాయ్.
మీరు అసలు అంటే మీకు ఏమైనా అంబిషన్స్ ఉన్నాయి లైఫ్ లో ఇంకేదైనా?
నేను టీచర్ అవుదాం అనుకున్నాను. అయితే ఇంటికాడ ఇదిని బట్టి చిన్న వయసులోనే పెళ్లి చేసేసారు.
ఓకే.
పెళ్ళైనాక చదువుకోవడం
ఓకే. మరి టీచింగ్ కి సంబంధించి ఎప్పుడైనా కొత్త కొత్త బుక్స్ ఏమైనా చదువుతారా?
ఇక చదువుటే ఏం లేదు.
ఇప్పుడు చేయొచ్చు కదా.
ఇప్పుడు చేయటాకంటే పిల్లలు, ఇక వాళ్ళ పనులు, ఇంట్లో పనులు అయ్యే సరిపోయింది.
అంతే ఫ్రెండ్స్, పిల్లలు వచ్చాక లైఫ్ అంతా అయిపోయింది అని అసలు అనుకోకండి. ఎందుకంటే కొంచెం టైం మాత్రం బ్రేక్ అవుతుంది ఖచ్చితంగా. కానీ వాళ్ళని ఒక జోన్ లో పక్కకు పెట్టేసి రోజు మన కోసం మనం ఒక గంట 2 గంటలో మీకు ఎలాంటి పుస్తకాలు ఇష్టమో అవన్నీ మీరు చదువుతూ ఉండాలి. ఇది ఫస్ట్ ఆడవాళ్ళందరూ అప్లై చేసుకోండి. ఎందుకంటే వాళ్ళతో వాళ్ళు గడిపే టైం లేకపోవడం వల్లే చాలా రకాలైనటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అనేవి వస్తున్నాయి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటే మన ఒంట్లో ఉండే రక్షణ వ్యవస్థ మన మీదే దాడి చేయడం అనమాట. బయట నుంచి వచ్చే బ్యాక్టీరియాని, వైరస్ ని మన ఒంట్లో ఉన్న రక్షణ వ్యవస్థ కిల్ చేస్తుంది. అప్పుడు మనకి ఎలాంటి రోగాలు రావన్నమాట. అదే మనం మన కోసం మనల్ని ప్రేమించుకోకుండా మనం ఎంతసేపు కుటుంబం కోసమే వంట చేయడం, వాళ్ళ బాధ్యతలు అవన్నీ చెయ్యాలి. అవన్నీ చేశాక ఒక 5%, 95% ఫ్యామిలీకి ఇచ్చిన ఒక 5% మన టైంని మనకి ఇష్టమైన పుస్తకాలు చదవడం, ఇంట్లో ఉండే బయటకి ఎక్కడికి వెళ్ళక్కర్లా, రానివి కంప్యూటర్ నేర్చుకోవడం, లేకపోతే ఫోన్ని ఎలా ఆపరేట్ చేయాలో, కరెంట్ బిల్ కట్టడం ఫోన్లో, అవన్నీ నేర్చుకోవడం ప్రతి ఒక్క ఆడవాళ్ళు చేయాలి. ఎందుకంటే ఎంతసేపు అందరి మీద ఆధారపడిపోకుండా మనమే మనల్ని నిర్వహించుకోవడం నేర్చుకున్నప్పుడు మన ఒంట్లో ఉన్న కణాలన్నీ, మన మనసు అనేది కణాల్లోనే ఉంటది అనమాట. మన ఒంట్లో ఉన్న ప్రతి కణం కణంలో మన మనసు ఉంటుంది. మనల్ని మనం ప్రేమించుకున్నప్పుడు మన ఒంట్లో కణాలన్నీ మన కణాలనే చంపేస్తూ మొదలు పెడతాయి. అప్పుడే మనకి కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, రకరకాలైనటువంటి క్యాన్సర్స్, మన ఒంట్లో ఉన్న భావోద్వేగాలు బయటికి వెళ్ళకపోవడం వల్ల రకరకాలైనటువంటి క్యాన్సర్స్ వస్తున్నాయి. క్యాన్సర్ ఎందుకు వస్తుంది? కణం కణంలో ప్రెషర్ నిలవ ఉండిపోతుంది. మన కోపం వచ్చినప్పుడు అది వెంటనే చూపించేసేయాలి. అది చూపించకుండా మనలోనే పెట్టుకుని ఏమన్నా అనుకుంటారేమో, ఎవరి మీద కోపం వచ్చిందో వాళ్ళతో ఆ భావాన్ని పనిచేసుకోవాలన్నమాట. ఆ పని చేసుకోవడం వల్ల మన ఒంట్లో నుంచి ఆ ప్రెషర్ అనేది, ఆ ఒత్తిడి అనేది బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు అవన్నీ రావన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ నుంచి ఆడవాళ్ళందరూ కూడా ఎవరైతే ఏమేమి చేయలేదు అనుకున్నారో వాళ్ళంతా కొంత సమయాన్ని వాళ్ళ కోసం గడుపుకోవడం ద్వారా ఇవన్నిటిని మనం నివారించుకోవచ్చు. వచ్చిన తర్వాత వాటిని మనం మందులు వేసుకుని తగ్గించుకునే కన్నా మనం కూడా ఏం చేయగలమో అవన్నీ చేయాలన్నమాట. ఎలాంటి బుక్స్ ఇష్టం?
నేను లవ్ స్టోరీస్.
అంటే దాని నుంచి ఏదైనా నేర్చుకోవాలి కదా. ఈసారి నేను మీకు కొన్ని బుక్స్ ఇస్తాను, అవి చదవండి. ఆ బుక్స్ లో ఏముందో మీరు ఇలా మీ పొలానికి వస్తారు కదా, కొంతమంది ఫ్రెండ్స్ వస్తారు కదా, వాళ్ళందరికీ అందులో ఏముందో మీరు చెప్పండి. మీ టీచర్ అవ్వలేదనే ఫీలింగ్ మీరు అప్పుడు ఒక టీచర్ లాగా అందరికీ చెప్పగలుగుతారు. అప్పుడు మీ కళ అనేది నెరవేరుతుంది కదా. అప్పుడు మీకు ఆ లోపల ఆ వెలితి అనేది ఉండదన్నమాట. ఎవరైనా సరే, నేను కూడా చాలా చేయాలని లేకపోయినప్పుడు చాలా బాధపడే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ నేను తెలుసుకుని అందరికీ చెప్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈసారి నెక్స్ట్ టైం ఖచ్చితంగా మిమ్మల్ని బాగా అలరించే వీడియోస్ చేస్తానని అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.